ఇంకెప్పుడు అన్న బ్యాక్గ్రౌండ్ చెక్ చేయాలనుకోకు. ఏ బ్యాక్గ్రౌండ్ లేకుండా వచ్చాడు, ఇప్పుడు ఎంతో మందికి బ్యాక్గ్రౌండ్ అయ్యాడు.
అమ్ముకోవద్దని ఎప్పుడైతే ఫిక్స్ అవుతారో, ముందులాగా ఏ విధంగా అయితే నేను రాజకీయాలు రూపాయి లేకుండా రాజకీయాలు చేయగలుగుతాము అప్పుడు చెప్తాం. ఒకసారి మనం రంగస్వామి గారిని పోగొట్టుకున్నాం. రాబోయే రోజుల్లో ఈవేళ నేను ఏదైనా పార్టీలో ఉన్నానా? ఏ పార్టీలో కూడా లేదు. నేను లాస్ట్ 2021 నుంచి ఒక ప్రభుత్వానికి, ఒక ఎన్డీఏ ప్రభుత్వానికి నేను మద్దతు ఇస్తూ ఉన్నాను. నన్ను అన్ని పార్టీలు ఆహ్వానిస్తున్నాయి. నిర్ణయం తీసుకుందాం. ఇప్పుడు మనం కంగారు పడవసలే, ఇంకా మనకి 13 నెలలు ఉన్నాయి. ఈ 13 నెలలు మనం అనేకమైన పనులు ముందుకి తీసుకెళ్ళవలసిన, సాధించుకోవాల్సిన అవసరం ఉంది. అవన్నీ కూడా మనం సాధించుకుందాం. అందరూ కూడా కలిసికట్టుగా వెళ్దాం. మీరుంటేనే మేము ఉంటాం, మీరుంటేనే మీ వెనకాల పనిచేస్తాం అన్న మాటలు దయచేసి ఆ విధంగా మీరు అని కాకుండా మనం, నువ్వు అని కాకుండా మనం, మనమందరం ఉండి రాబోయే రోజుల్లో ఏక దాటి మీద, ఒకే తాటి మీద, నాకైతే నాకున్న అనుభవం అయితే రాబోయే 13 నెలల్లో రిజల్ట్స్ మళ్ళా ఒకసారి తిరగ రాస్తుంది. యానం ప్రజలు ఆ విధంగానే ఆలోచన చేస్తూ ఉన్నారు, ఆ విధంగానే ఉంటారు. నువ్వు ఎన్ని కోట్లు ఖర్చు పెట్టు, నీ ఓటుకి 50,000 ఇచ్చినా, 10,000 ఇచ్చినా, 25,000 ఇచ్చినా కానీ ఓటు ఎవరికి వెయ్యాలో, ఏ వర్గానికి వెయ్యాలో, ఏ వ్యక్తికి వెయ్యాలో నిరూపించడానికి యానం ప్రజలు ఆ విధంగా ఉంటారన్నది నాకున్న పూర్తి విశ్వాసం. పూర్తి ఇది కూడా ఎప్పుడు వస్తుంది ఎలక్షన్, ఎప్పుడు ఎలక్షన్ వస్తుందని ఎదురు చూసే పరిస్థితి. అందుకని దయచేసి నాయకులారా, ఈవేళ మా ఉదయం కూడా చెప్పారు, సార్ మీరు కానీ ఈ రోజు నేను అనౌన్స్ చేయకపోతే మేము రాజకీయ సన్యాసం అండి, మీరు లేకపోతే మేము రాజకీయ సన్యాసం అండి అని అనుకుంటే, మీరు నేను అందరం ఉన్నాం కాబట్టి ఇన్ని సంవత్సరాలు రాజకీయం చేస్తాం. రాబోయే తరాలకి మనం ఏంటన్నది చూపించకపోతే వాళ్ళు రాజకీయాల్లోకి ముందుకు రావడానికి అవకాశాలు ఉండవు.
లాస్ట్ ముగింపు సరిగా లేదు, దానికి సరైన ముగింపు మనం ఇవ్వాలి, సరైన ముగింపు ఇవ్వాలి. 2021లో నా రాజకీయంగా ముగింపు అని అనుకున్నాను, ఆ ముగింపు సరిగా లేదు. కొంతమంది ప్రజలు దాన్ని సరిగా తీసుకోలేదు. అందుకని ఈ రాజకీయాల్లో ఎమ్మెల్యే పదవి వచ్చినా, మంత్రి పదవి వచ్చినా వారి కుటుంబానికి ఖర్చు పెట్టింది తిరిగి సంపాదించుకోవడానికి అనుకునేవాళ్ళు కొంతమంది ఉంటుంటే, నిజాయితీ పరులు కూడా ఉంటున్నారు. అందరూ కూడా మల్లాడి కృష్ణారావు ఒక్కడే నిజాయితీ పరుడు అంటే కాదయ్యా, నాకంటే చాలా మంది ఉన్నారు. ఈ దేశంలో 4300 మంది, 4300 మంది ఎమ్మెల్యేలు ఉంటే అందరూ అవినీతి పరులు అనుకుంటున్నారా? కాదు. ఒక 50%, 60% లేదా 75% అవినీతి పరులు ఉంటే ఇంకా 25% నిజాయితీ పరులు కూడా ఉంటున్నారు. నా ఉద్దేశం అయితే ఓఎన్జీసీకి సంబంధించిన కాంపెన్సేషన్ 6వ తారీఖున ముఖ్యమంత్రి చేతుల మీదుగా జిఎంసి బాలయోగి స్టేడియంలో వేలాది మందికి 5,520 మందికి కాంపెన్సేషన్ ఇవ్వడం, అలాగే గవర్నమెంట్ ఆ రోజున 27, 29 కోట్ల రూపాయలతో సివేజ్ ప్లాంట్కి వర్క్ను మొదలు పెట్టడానికి సీఎం గారి చేత ఫౌండేషన్ వేయించడం, 9 కోట్ల 32 లక్షల రూపాయలతో 5 MLDని ఆ రోజున పని మొదలు పెట్టించడం, 2.5 కోట్ల రూపాయలతో ANM bar GNM building ని ఫౌండేషన్ వేయించడం, 5 కోట్ల 19 లక్షల రూపాయలతో సాయి స్పోర్ట్స్ హాస్టల్ని పని మొదలు పెట్టించడం, అదే రోజు ఇంకా 58 పనుల్లో ఉన్న 23 కోట్ల రూపాయల పనులతో సిఎస్ఆర్ నిధుల నుంచి చేయడం అన్నది చేస్తూనే ఉన్నాను. అలాగే 2-3 రోజుల్లో ఢిల్లీ వెళ్ళి 137 కోట్ల 28 లక్షల రూపాయలు దగ్గర దగ్గరగా 6.5 సంవత్సరాల నుంచి పెండింగ్ ఉన్న ఫ్లడ్ వాల్ కానీ, సొసైటీకి పరంపేట సొసైటీకి రాయితోటి కట్టింది కానీ, దరియాల తిప్పు వరకు కాంక్రీట్ వాల్ కానీ, ఆ పని కూడా త్వరలోనే నేను తీసుకొస్తాను. పండగ ముందుగానే ఆ పనికి భారత ప్రభుత్వం చేత మొదలు పెట్టేలాగా ఆర్డర్ కూడా తీసుకొస్తానని చెప్పి తెలియజేసుకుంటూ, నా ఎజెండా నాది, నా ఊరు, నా ప్రజలు, నా పక్కనున్న ప్రజలు, నా తెలుగోళ్ళు అన్న దాని మీద తప్ప రెండోది డిఫరెన్స్ ఉండదు. 6వ తారీఖున యానం పీపుల్ ఫెస్టివల్ ముందు కంటే కూడా చాలా అద్భుతంగా చేయబోతున్నాం. అలాగే ఫ్లవర్ షో ముందు కంటే కూడా చాలా అద్భుతంగా చేయబోతున్నాం. 6వ తారీఖున మన ముఖ్యమంత్రి, civil supply minister, fisheries minister, మిగతా ఐఏఎస్ ఆఫీసర్లు వస్తున్నారు. 7వ తారీఖున మన ఆంధ్రాలో ఇక్కడ ఉండే ఈ జిల్లాలో ఉండే కలెక్టర్లు కానీ అటువంటి వాళ్ళని పిలుచుకుంటాం. 8వ తారీఖున నేను సోమవారం గవర్నర్ గారిని కలిసి, 8వ తారీఖున మళ్ళా టూరిజం మినిస్టర్, లెఫ్టినెంట్ గవర్నర్ తీసుకొచ్చి మీకు పండక్కి అద్భుతమైన ముందు ముందు చూడలేనటువంటి కార్యక్రమాలన్నీ కూడా 6 నెలల నుంచే నేను ప్లాన్ చేసి కార్యక్రమాలు పెట్టడం జరిగింది.
కూడా 3 కోట్ల రూపాయలు తీసుకొచ్చాను. దగ్గర దగ్గరగా 4 కోట్ల రూపాయలు చేసి 7 కోట్ల రూపాయలు పని అవుతుంది. ఇంకొక 7-7.5 కోట్ల రూపాయలు కావాలి. యానంలో భక్తులు మిగతా వాళ్ళందరూ కూడా దాన్ని ఒక 4-5 రోజుల్లో ఏ విధమైన రూపం వస్తుందన్నది 3D కూడా అయిన తర్వాత చాలా మందికి నేను ఒక పిలుపు ఇచ్చి చాలా మందిని కలిసి ఆ గుడిని అద్భుతంగా ఉండేలాగా నిర్మించుకోవడానికి మీ అందరి సహాయం సహకారం కావాలని అడ్వాన్స్గా క్రిస్మస్ శుభాకాంక్షలు, నూతన సంవత్సర శుభాకాంక్షలు, అలాగే సంక్రాంతి శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ మీ వ్యక్తిగా, మీ వాడిగా, మీ పేదోడి మనిషిగా నేను ఎప్పుడూ కూడా జీవితాంతం ఉంటానని చెప్పి తెలియజేసుకుంటూ అందరికీ కూడా ప్రత్యేకమైన ధన్యవాదాలు. మీ కృష్ణారావుగా మీ దగ్గర సెలవు తీసుకుంటూ ఉన్నాను. 6వ తారీఖున 6, 7, 8 6వ తారీఖున యానం పీపుల్ ఫెస్టివల్ ముందు కంటే కూడా చాలా అద్భుతంగా చేయబోతున్నాం. అలాగే ఫ్లవర్ షో ముందు కంటే కూడా చాలా అద్భుతంగా చేయబోతున్నాం. 6వ తారీఖున మన ముఖ్యమంత్రి, civil supply minister, fisheries minister, మిగతా ఐఏఎస్ ఆఫీసర్లు వస్తున్నారు. 7వ తారీఖున మన ఆంధ్రాలో ఇక్కడ ఉండే ఈ జిల్లాలో ఉండే కలెక్టర్లు కానీ అటువంటి వాళ్ళని పిలుచుకుంటాం. 8వ తారీఖున నేను సోమవారం గవర్నర్ గారిని కలిసి 8వ తారీఖున మళ్ళా టూరిజం మినిస్టర్, లెఫ్టినెంట్ గవర్నర్ తీసుకొచ్చి మీకు పండక్కి అద్భుతమైన ముందు ముందు చూడలేనటువంటి కార్యక్రమాలన్నీ కూడా 6 నెలల నుంచే నేను ప్లాన్ చేసి కార్యక్రమాలు పెట్టడం జరిగింది. ఆ కార్యక్రమం ఓఎన్జీసీకి సంబంధించిన కాంపెన్సేషన్ 6వ తారీఖున ముఖ్యమంత్రి చేతుల మీదుగా జిఎంసి బాలయోగి స్టేడియంలో వేలాది మందికి 5,520 మందికి కాంపెన్సేషన్ ఇవ్వడం, అలాగే గవర్నమెంట్ ఆ రోజున 27, 29 కోట్ల రూపాయలతో సివేజ్ ప్లాంట్ కి వర్క్ ని మొదలు పెట్టడానికి సీఎం గారి చేత ఫౌండేషన్ వేయించడం, 9 కోట్ల 32 లక్షల రూపాయలతో 5 MLDని ఆ రోజున పని మొదలు పెట్టించడం, 2.5 కోట్ల రూపాయలతో ANM bar GNM building ని ఫౌండేషన్ వేయించడం, 5 కోట్ల 19 లక్షల రూపాయలతో సాయి స్పోర్ట్స్ హాస్టల్ ని పని మొదలు పెట్టించడం, అదే రోజు ఇంకా 58 పనుల్లో ఉన్న 23 కోట్ల రూపాయల పనులతో సిఎస్ఆర్ నిధుల నుంచి చేయడం అన్నది చేస్తూనే ఉన్నాను. అలాగే 2-3 రోజుల్లో ఢిల్లీ వెళ్ళి 137 కోట్ల 28 లక్షల రూపాయలు దగ్గర దగ్గరగా 6.5 సంవత్సరాల నుంచి పెండింగ్ ఉన్న ఫ్లడ్ వాల్ కానీ, సొసైటీకి పరంపేట సొసైటీకి రాయితోటి కట్టింది కానీ, దర్యాల తిప్పు వరకు కాంక్రీట్ వాల్ కానీ ఆ పని కూడా త్వరలోనే నేను తీసుకొస్తాను. పండగ ముందుగానే ఆ పనికి భారత ప్రభుత్వం చేత మొదలు పెట్టేలాగా ఆర్డర్ కూడా తీసుకొస్తానని చెప్పి తెలియజేసుకుంటూ, నా ఎజెండా నాది, నా ఊరు, నా ప్రజలు, నా పక్కనున్న ప్రజలు, నా తెలుగోళ్ళు అన్న దాని మీద తప్ప రెండోది డిఫరెన్స్ ఉండదు. రెండోది ఎప్పుడు కూడా నా మైండ్లో మార్పు ఉండదు అని చెప్పేసి మీ అందరికీ తెలియజేసుకుంటూ, మీ అందరికీ కూడా ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేస్తూ మీ వ్యక్తిగా, మీ కృష్ణారావుగా మీ దగ్గర నేను సెలవు తీసుకుంటూ ఉన్నాను.
అండ్ క్రైస్తవ విషయానికి వచ్చేసరికి యానం ఫెరీ రోడ్లో జీసస్ స్టాచ్యూ వారు ఒకటి చక్కని స్టాచ్యూ నిలబెట్టి భారతదేశంలో ఎక్కడా లేనంత గొప్ప విధంగా వారు మా క్రైస్తవులకు చేసిన మంచి సహకారాన్ని బట్టి వారిని అభినందిస్తున్నాను. వారు రాబోయే రోజుల్లో మరింతగా మనకి మరిన్ని సేవలు అందించగలరనే నమ్మకం.